నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భీమవరంలోని శ్రీ మావులమ్మ అమ్మవారి ఆలయంలో జ్యేష్ఠమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత అమ్మవారికి ఆలయ అర్చకులు కుంకుమ పూజలు చేశారు. అనంతరం అమ్మవారి ప్రతిమను హంసవాహనంపై కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ వేడుకల ఉత్సవ కమిటీ సభ్యులు, ఆలయ అధికారులు, రాజకీయ ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్ర అనుబంధ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. ఉత్సవాల్లో భాగంగా తొలుత పంచోపనిషత్తు ద్వారా అభిషేకం, అర్చనలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఆ తర్వాత వేద మంత్రోచ్చరణలతో పూర్ణహృతి సదస్యం గావించారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు, ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాటు చేశారు. స్వామివారికి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మేర రాబడి వచ్చింది. తిరుపతి సమీపంలోని పేరూరు బండ వకులమాత ఆలయంలో కోయిల ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఈ సందర్భంగా ఆలయాన్ని సుగంధ పరిమళ ద్రవ్యాలతో శుద్ధి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ ఆలయ వార్షికోత్సవాలు ఈ నెల ముప్పైన ప్రారంభం కానున్న నేపథ్యంలో కోయిల ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజే ఉదయం మహాశాంతి హోమం, పూర్ణాహుతి, అష్టోత్తర శత ఘటాభిషేకం నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకుని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు మారుతీనగర్ వీర అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా జరిగింది. బాణసంచా పేలుళ్ళు, మేళ తాళాల నడుమ స్వామివారి ఊరేగించారు. ఈ సందర్భంగా పొద్దుటూరు బృందం నిర్వహించిన చెక్క భజన అందరినీ ఆకట్టుకుంది. స్వామివారికి దారి పొడవునా భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటు రీతి కొలువు ఈయవయ్య రామ. ఆ.
బాపట్ల జిల్లా పేరాలలోని పునుగు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కొత్త రథానికి పూజలు జరిగాయి. ఆలయంలో ఎప్పటినుంచి సేవలు అందించిన రథం జీర్ణావస్థకు చేరుకుంది. దీంతో స్థానికులైన పాండురంగారావు చొరవ తీసుకొని భక్తుల సహకారంతో రథాన్ని సిద్ధం చేశారు. ఈ సందర్భంగా గణపతి పూజ, హోమం నిర్వహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాపనివ.
భక్త మహాశైలాల, మా పేరాల గ్రామములో అనేక తరాల బట్టి ఉన్నటువంటి పూర్వ శివాలయము, దేవాలయం అనేటువంటి శివాలయము అనే దేవాలయం ఉన్నది. ఈ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారికి నలభై ఐదు అడుగులు ఎత్తు కలిగినటువంటి పెద్ద రథము ఉండేది. ఆ రథము కాలక్రమేణా జీర్ణావస్థలో పడిపోయి పాడైపోయినది. ఈ మధ్యలో అన్నదాత పాండురంగారావు గారు ఈ యొక్క రథాన్ని తయారు చేయించాలని పూనుకొని భక్తుల సహాయ సహకారములతోటి ఈ రథాన్ని తయారు చేయిస్తూ ఉన్నారు. ఈ రోజున స్వామివారి రథానికి భక్తుల సహాయ సహకారాలతో ఈ రోజున గణపతి పూజ ఇత్యాది కార్యక్రమాలు జరిగినాయి.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.